శ్రీ గురు దత్తాత్రేయాయ స్వామి సుమూర్ధాయ సాయినాథాయ మాణిక్య ప్రభవే గజానన శ్రీ గురు యతీంద్ర రాఘవేంద్రాయ పరమపూజ్య అవతార్ అవధూత జగద్గురు శ్రీ శ్రీ గణపతి సచ్చిదానంద దత్తాప్పాజీ పరమహంస సతుపాషి sriramakrishnaparamahansa మహారాజ శారదా మాతాయే రమణ మహర్షి మహా అవతార్ బాబాజీ మహారాజ్ లాహిరి మహాశయ యుక్తేశ్వరగిరి మహారాజ యోగానంద గౌరంగ నితాయి చైతన్య మహాప్రభు త్రైలింగ మహారాజ భేట్ నారాయణ సదాశివ బ్రహ్మేంద్ర మహారాజ నీబ్ కరోరి మహారాజ పరమహంస గురునాథ్ మహారాజ నాగజట జయలక్ష్మీ మాత ఆదిగురు శంకరాచార్య చంద్రశేఖర సరస్వతి మహారాజ అనఘా సమేత గురుదత్త మహారాజ ఆనందమాయి అనఘా సమేత గురుదత్త మహారాజుకి జయ హో జయ హో. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. మన జయనామ గుణ సంకీర్తన భాగస్వాములు యావత్ మంది దత్తభక్తులు, అమ్మ భక్తులు, కళ్యాణ వెంకటేశ్వర స్వామి భక్తులు, సమస్త గురుమండలి యొక్క భక్తులు అందరికీ కూడా ఇహపర సుఖాలు రెండు అందాలి. ఆనందదాయకంగా, శుభస్కరంగా, శ్రేయస్కరంగా ధర్మంతో ఆధ్యాత్మిక ప్రయాణం జరగాలి అని మనము దినాము మన జయనామ గుణ సంకీర్తనలో ప్రార్థన చేసుకుంటున్నాము. ఆ ప్రార్థనలో భాగంగానే మన జయనామగుణ సంకీర్తనలో సత్సంగము. ఈ సత్సంగంలో భక్తి క్రియా యోగంలో మార్గంగా సాక్షాత్తు అవతారమూర్తి అయిన శ్రీ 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 పరమహంస యోగానంద మహారాజుల వారితోటి ఘటనా సంఘటన ఆనంద అనుభవైక్య ఆధ్యాత్మిక సచ్చిదానంద రససాగర ప్రయాణం. మన మహావతార్ బాబాజీ మహారాజులు, మన sriramakrishnaparamahansa మహారాజులు, మన షిరిడి సాయినాథుడు, మన దత్త అప్పాజీ, సమస్త మన సమస్త గురుమండలి యొక్క దివ్య కరుణ వీక్షణతోటి మాత్రమే ఇది సంభవము తెలియవస్తుంది. భగవంతుని నామం చెప్పుకోవాలన్నా భగవంతుని యొక్క అనుగ్రహం కావాలి. భగవాన్ రమణ మహర్షులు అదే అంటారు, ఈశ్వరనామం చెప్పాలి అంటే ఈశ్వరుని యొక్క అనుగ్రహం ఉండాలి అని. అలా దినాము మనం ప్రార్థన చేసుకుంటున్నాము అంటే ఇది కేవలము సమస్త గురుమండలి యొక్క అనుగ్రహం. ఇక దాంట్లో భాగంగా ఒక యోగి ఆత్మకథ, చనిపోయిన రాముణ్ణి బ్రతికించటం ముప్పై రెండవ అధ్యాయము మనం కొంతవరకు పూర్ణం చేసుకున్నాము. పూర్ణం చేసుకున్నాము అన్న మాట కంటే కూడా వారు ఇంతవరకు అనుగ్రహం ఇచ్చారు అని చెప్పుకోవటము ఎంతో సమంజసం. వారి దివ్య కరుణ అనుగ్రహం. మరి ఎంతవరకు మనం పూర్ణం చేసుకున్నాము?
లాహిరి మహాశయుల జీవితాన్ని గురించి, ఆయన విశ్వజనీన సిద్ధాంతం గురించి ఇంతవరకు అచ్చులో వచ్చిన సమాచారం చాలా స్వల్పం. అంటే లాహిరి మహాశయుల వారి గురించి వ్యాఖ్యానం రాయటం కానీ, లేకపోతే వారి యొక్క దివ్య ప్రగాఢ ఆధ్యాత్మిక ఆనంద అనుభవైక్య భౌతిక ఆధ్యాత్మిక సాగర ప్రయాణము విశ్వజనని సిద్ధాంతము మనం ఎంత మాట్లాడుకున్నా తక్కువే, చాలా స్వల్పమే, దీ పుస్తకంలో కూడా రాసింది తక్కువే అని మన యోగానంద మహారాజులు మనకి అనుగ్రహం ఇస్తున్నారు. అంతేకాకుండా మూడు దశాబ్దాలుగా ఎవరు మన యోగానంద మహారాజులు భారతదేశంలో, వెస్ట్రన్ కంట్రీస్లో, అమెరికా లాంటి ప్రగాఢ మంచి మంచి దేశాల్లో, అలాగే యూరోపియన్ యూనియన్, యూరోపియన్ కంట్రీస్ అన్నీ కూడా తిరిగి ముక్తిప్రదమైన యోగ సందేశం పట్ల గాఢమైన హృదయపూర్వకమైన ఆసక్తి ఉండడము గమనిస్తూ వచ్చారట. అంటే ఎవ్వరు ఎంత దూరం పోయినా, ఎంత సంపాదించుకున్నా, ఎన్ని కోరికలు తీరినా ప్రగాఢంగా మనిషికి అవసరమైనది మన శ్రీ పాల ప్రభుపాదులు వారు గౌరంగ నితాయి చైతన్య మహాప్రభుల యొక్క సాక్షాత్తు రాధేకృష్ణుని యొక్క అంశ శ్రీపాద ప్రభుపాదు వారు ఏమంటారు అంటే, ఆనందానికి అన్వేషణ జరుగుతూనే ఉంటుంది అని చెప్పారు. ఈ ఆనందానికి అంటే ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండటానికి కోరుకుంటారు, కానీ అది తెలియదు. ఎందుకు? గమనించుకోం కాబట్టి. మనలో అంటే కొందరము కుటుంబం ద్వారా కానీ, సహజమైన ఆరోగ్యవంతమైన జీవనంలో కానీ, విజయవంతమైన జీవన వృత్తులలో కానీ, చురుకైన సాంఘిక జీవనంలో కానీ, చక్కని పసందైన భోజనాలలో కానీ, జూదంలో కానీ, ఆటలలో కానీ, వ్యాయామాల్లో కానీ, తదితర ఇతర ఇతరాత్ర అన్నిట్లో కూడా ఆనందాన్నే కోరుకుంటాము. మరి ఇంకొంతమంది ఉంటారు, వారు రాజకీయాలలో కానీ, కళలలో కానీ, అంటే ఆర్ట్స్, చదువులలో లేదా సాంకేతిక విద్యలో కానీ, కంప్యూటర్ విద్యలో కానీ, లేక ఇంకా తదితర ఇతరత్ర వేరే డొమైన్స్ అంటారు కదా, వాటితో కూడా ఆనందమే పొందాలనుకుంటారు. మరికొందరు నాటకము, పరోపకారము, సంక్షేమ కార్యక్రమాలు, సేవా దృక్పథము, ఇలాంటి ప్రీతికర విషయాల ద్వారా ఆనందాన్ని మనిషి అంతులేని అన్వేషణ చేస్తూ ఉంటారట. ఇలా ఎన్నో అంతులేని అన్వేషణతో అన్వేషణతో కూడినటువంటి వేలాది కలాపాల ద్వారా ఆనంద అనుభూతి పొందాలి, పొందుతున్నారు. ఇక చాలామంది లక్షలాది జనాలు అటు మద్యంలో కానీ, లేక తమ చురుకుదనాన్ని కలిగించే వాటిలో, అంటే కొంచెం నిమ్న స్థాయికి మాట్లాడుకుంటే మత్తు పదార్థాలు కానీ, లేకపోతే ఇతరత్ర సుఖభోగాలు కానీ, లేదా నిద్ర మాత్రలతో కానీ, లేదా మాదక ద్రవ్యాలు అనవచ్చు, ఇలాంటి వాటితో ఆనందాన్ని వెతుక్కుంటూ ఉంటారు. మనిషి యొక్క మనస్సు, దేహము ఎలా పనిచేస్తాయి అనే విషయం గురించి ప్రతిరోజు డాక్టర్లు, శాస్త్రవేత్తలు ఎంతోమంది కనిపెడుతున్నారు. అంటే కర్మ అనుసారే బుద్ధి, బుద్ధి అనుసారే కర్మ. అలాగే శరీరానికి కూడా వ్యాయామము ఎంత అవసరమో మనస్సుకు మన వ్యాయామం అంతే అవసరము అని మన శ్రీపాద ప్రభుపాదులు వారు మనకు అనుగ్రహిస్తున్నారు. అయితే ఎంతెంతో కనిపెడుతున్నారు. ఈ పుష్కలమైన వైజ్ఞానిక శాస్త్రజ్ఞానము, అంతరిక్ష సాంకేతిక విజ్ఞానము పూర్వతరాల వారి కంటే ఎన్నో రెట్లు అతిశయించి ఉన్నప్పటికీ నవీన మానవుడు అంటే వరల్డ్ అంటే ఈ రెండు వేల లేక పంతొమ్మిది వందల యాభై అనుకోవచ్చు, ఇలా పంతొమ్మిది వందలవ శతాబ్దంలో మానవుడు తన పూర్వీకుల కంటే కూడా నిజంగా ఆనందంగా ఉన్నాడా? ఓ పెద్ద ప్రశ్న. ఎందుకు అంటే దీనికి ఒక ఉదాహరణ కూడా ఉంది. మనకు తెలుసున్న ఒక జయనామ గుణ సంకీర్తన భాగస్వామి ఉండేవారు. వారు వారిద్దరు పిల్లలు కూడా చాలా గడించారు. వేరే వేరే దేశాల్లో ఉన్నారు, చాలా గడించారు. ఎంత గడించారు అంటే లెక్క పెట్టలేనని గడించారు. పిల్లలు బాగా సెటిల్ అయ్యారు. మనవడు మనవరాళ్ళు కూడా చక్కటి ఆంగ్ల విద్యాభ్యాసము, మరి వెస్టర్న్ కంట్రీస్లో చదువుకోవటము ఎంత అద్భుతంగా ఉంటుంది. మాట్లాడితే ఇంగ్లీషు, అసలు ఆ కల్చరు అదంతా కూడా చూసి చాలా మురిసిపోయి ఉండేవాడు తాత. ఎవరు? ఆ భాగస్వామి, మన జయనామగుణ సంకీర్తన భాగస్వామి. ఇక భార్య కూడా తను ఎంతో కష్టపడి చక్కగా పిల్లలు పంపించింది, ఆవిడ ఉద్యోగం చేసుకున్నది, వాళ్ళ ఆయన ఉద్యోగం చేసింది. ఇవన్నీ కూడా కూడగట్టుకుని కొన్ని కోట్ల రూపాయలతోటి పెద్దటి బంగ్లా కూడా కట్టారు. అన్నయ్య ఇక్కడ కూర్చొని అబద్ధం చెప్పాడు. అలా తంతుకు అంటే ఒక మాట కొంచెం నిమ్న స్థాయిలో చెప్పుకోవాలంటే ఒక నెలకు ఏడెనిమిది లక్షల రూపాయలు రొక్కం అందుతుంది కూర్చున్న దగ్గర. ఇంకా మళ్ళీ పరిగెట్టక్కర్లా, అది ఆఫీసుకు పోవటాలు తీసుకురావటం ఇవన్నీ ఏమీ లేవు. కూర్చున్న కాడే ఏడెనిమిది లక్షలు వచ్చేటట్టుగా ఆ కుటుంబం అంతా కూడా తయారైంది. చాలా అద్భుతంగా ఉంది. ఇదంతా కూడా ఆ భాగస్వామి చెప్పారు. అయితే చాలా సంతోషం కదా అన్నయ్య, అంత అద్భుతంగా ఉంది, బాగా సెటిల్ అయ్యారు, అంత బాగుంది, ఎక్కితే కారు, దిగితే కారు, డ్రైవరు అంతా. అప్పుడు ఆయన అన్నాడు, శివన్న, నేను పాతగా, వారికి ఒక డెబ్భై మూడు డెబ్భై నాలుగేళ్ళు ఉంటాయి ఇప్పుడు, శివన్న, నేను మొట్టమొదట హైదరాబాదుకు వచ్చి ఉద్యోగం చేస్తున్నప్పుడు నేను మా ఆవిడ ఒక చిన్న రూమ్లో చక్కగా వండుకొని కాలక్షేపం చేసుకుంటూ ఎంతో తక్కువ డబ్బులతో మేము జీవితము గడిపేవాళ్ళము. అదే బాగుంది, అదే నాకు మళ్ళీ కావాలనిపిస్తోంది అన్నాడు. ఇక్కడ చాలా ప్రగాఢమైనటువంటి నిగూఢమైన రహస్యం ఉంది. చూసేవారికి ఏమనిపిస్తుంది? భోగభాగ్యాలతో తులతూలుతున్నాడు అనిపిస్తుంది. కానీ వారు అన్న మాట ఈరోజు మన జయనామగురు సంకీర్తనలో వింటున్నవారు కానీ, వచ్చే కాలంలో వినేవారు కానీ బాగా మనం అందరం అర్థం చేసుకోవాల్సింది, ఇది ఆనందాన్ని ఇవ్వలేదు, ఏదో వెలితి కనపడుతోంది. ఆ వెలితిని పూడ్చటానికి వారు గతంలోకి వెళ్ళి, నేను ఆవిడ ఎంత అప్పట్లో ముప్పై రూపాయలు ఉండేదట జీతం, అక్కడి నుంచి వంద రెండు వందల రూపాయల నుంచి వారు అలా సంపాదిస్తూ ముందుకు వచ్చారు. అప్పుడే బాగుంది అని వారు మూడు నాలుగు సార్లు ఈ మాట అన్నారు. అలాగా పూర్వీకుల కంటే ఇప్పుడున్న భక్తులు ఆనందంగా ఉన్నారా అనేది ప్రశ్నట. ఎవరు అడుగుతున్నారు? శ్రీపాద ప్రభుపాదులు వారు, సాక్షాత్తు కృష్ణుని యొక్క, రాధే కృష్ణుని యొక్క ఇస్కాన్ టెంపుల్, ఇస్కాన్ ప్రపంచమంతా వ్యాపించి ఉన్న ఇస్కాన్ దేవాలయాల పునావృత్తి లేక పునాది అని మనం అనుకోవచ్చు. అయితే ఆనందం కొరకు మనం చేసే అన్వేషణలో ఉండే మూల సమస్య ఏమిటంటే, ఆనందానికి మన దగ్గర ఉన్న మూలాలు చాలా పరిమితమైనవి. ఈ ఆనంద మూలాలు చాలా తక్కువ ఉన్నాయి. ఎక్కువ ఎక్కువ అనుకుని పరిగెట్టేస్తున్నాం. చాలా ఆనంద పరిమితులు ఎంతో తక్కువ ఉన్నాయి. భోజనము లేక భోగ సుఖాలు, మైథునము మనిషికి ఉండే అత్యంత ముఖ్యమైన ప్రధానమైన సుఖాలని చాలామంది జనులు భావిస్తూ ఉంటారట. కానీ అవి ప్రతిరోజులో కేవలము కొన్ని గంటలు మాత్రమే లేక కొన్ని క్షణాలు మాత్రమే. ఆనందం కొరకు మనం చేసే ప్రణాళికలకు మన దేహాలు నిరంతరము విఘ్నాలు కలిగిస్తూ ఉంటాయి. నిజానికి రోగం వచ్చేంత వరకే మీ అత్య ఆహారం కొనసాగుతుంది. ఏమిటి, బాగా తిని ఎంజాయ్ చేయాలనుకున్న వారికి రోగం వచ్చేవరకే. రోగం వచ్చిన తర్వాత డాక్టర్ గారు అన్నీ కట్ చేసేస్తారు. మైథునానికి కూడా కొన్ని పరిమితులు ఉన్నాయి.
గృహస్థాశ్రమంలో ఈ భోగ సుఖాలకు కూడా కొన్ని పరిమితులు ఉన్నాయి. అందుకని దినాము నామగుణ సంకీర్తన సత్సంగము చేస్తూ ఉంటే పరిమితులకు అతీతంగా ఏ విధంగా మనము ఆనందంగా ఆనందాన్ని విస్తరింపజేసుకోవచ్చో మనకు సమాచారం ఇస్తుంది. మొన్న ఎవరో అడిగారు, మనం దినాము సత్సంగం చేయవలసిన అవసరం ఏముంది, దినాము నామగుణ సంకీర్తన చేయవలసిన అవసరం ఏముంది అంటే పరిమితమైనటువంటి ఆనంద మూలాలు మనకు తెలీదు. ఇప్పుడు ఈ నామగుణ సంకీర్తన ద్వారా హరినామగుణ సంకీర్తన లేక జయనామగుణ సంకీర్తన లేక సత్సంగము, సాధు సత్పురుషులతో వారి బాటలో వెళ్తూ ఉండడము, ఇవన్నీ కూడా మనకు విచారాన్ని ఇస్తాయి, ఆ సమాచారాన్ని అందిస్తాయి. ఏంటంటే పరిమితిలో ఉన్న ఆనందం బాబు, ఈ పరిమితిలో ఉన్న ఆనందం ఇదిగో ఇది అని దారి చూపిస్తుంది. దేశకాలాలకు అతీతంగా పనిచేసేది, జీవుని అంతరంతరాలలో నుండి బహిర్గతమయ్యేది అయిన ఆనంద విషయం గురించి ఇది తెలియజేస్తుంది. దేశకాలాలతో ఇక్కడ సంబంధం లేదు. ఏ దేశంలో అయినా సరే, ఏ కాలంలో అయినా సరే, ఏ పరిస్థితిలో ఉన్నా సరే అతీతంగా ఉండి అంతరంతరాల్లో నుంచి బహిర్గతమయ్యేది ఈ ఆనందము సమాచారాన్ని ఇస్తుంది. ఏది? సత్సంగము లేక మన దివ్యనాద మహిమా శక్తి. ఈ దివ్యనాద మహిమా శక్తి అంటే నామగుణ సంకీర్తన సత్సంగము ద్వారా ఈ ఆంతరింగికమైన సుఖాన్ని అనుభూతం చేసుకునే పద్ధతి మనకు వివరిస్తుంది, సమాచారం ఇస్తుంది. ఓహో, పరిమితమైన ఈ ఆనందము ఎక్కువ ఉండదు, కొద్దిగానే ఉంటుంది. ఈ పరిమితమైన ఆనందము ఇదా అని మనకు ఎరుకకు వస్తుందిట. ఆ ఎరుకకు రావటానికి మాత్రమే మన జయనామగుణ సంకీర్తన లేక నామగుణ సంకీర్తన, భజనాది కార్యక్రమాలు, సేవ, తీర్థయాత్రల దృక్పథము, అలాగే సత్సంగము. మూలాల్లోకి వెళ్ళి ఓహో ఆనందం ఇలా అందుతుందా అనేటువంటి విచారము సమాచారము ఇస్తుంది. ఎవరిస్తున్నారు? ఆ భగవంతుడు ఇస్తాడు. అందుకని అనంతమైన ఆనందాన్ని పొందే ఈ పద్ధతి ఏదైతే ఉందో కొత్త కొత్త వస్తువుల మీద ఆధారపడకుండా మనము అనేక యుగాలుగా అసంఖ్యాకంగా జనులందరూ కూడా భక్తులు, సాధకులు, బహుజన ప్రియులు, యోగులు అందరూ కూడా విజయవంతంగా సాధన చేసి పెట్టి చరమ ఆనంద స్థితికి పొందటానికి ఈ దివ్యనాదము ఒకటే అని హరినామ సంకీర్తన, నామగుణ సంకీర్తన, క్రియా ప్రాణాయామము, క్రియా మంత్రాయామము, క్రియా భక్తి యోగము ఇవన్నీ కూడా దివ్యనాదానికి సంబంధించినవి కాబట్టే చాలా సులభమైన పద్ధతి, ఖర్చు లేనిది అని మన యోగానంద మహారాజులు, మన షిరిడి సాయినాథులు అందరూ కూడా మనకు అనుగ్రహిస్తున్నారు. అందుకని ఈ అనంతమైన నాశరహితమైన ఆనందాన్ని పొందటానికి మనిషి, ప్రతి జీవి కూడా పురాతన భారతదేశం సనాతన ధర్మం, మహర్షులు సనాతన ధర్మము, మన భారతదేశం ఋషులు, ద్రష్టలు, మునులు, యోగులు, యోగి పుంగవులు, అవతారాలు, పరమహంసలు, పరివ్రాజాకార్యులు, సిద్ధసిద్ధులు, యోగ సిద్ధులు, నాద సిద్ధులు, జన్మసిద్ధులు, సిద్ధసిద్ధులు, సిద్ధి పొందిన మహాయోగి ద్రష్టలు, మునులు, అవతారాలు, మహా అవతారాలు అందరూ కూడా నొక్కి మనకు చెప్పింది ఏంటంటే మహామంత్రాన్ని కానీ, లేక సత్సంగం కానీ, లేక ధ్యానము కానీ, లేక నామగుణ సంకీర్తన కానీ పరిమితమైనటువంటి ఆనందాన్ని యొక్క సమాచారము మనకు అందిస్తుంది. అందుకని సహజమైనటువంటి ఆనందం జాగృతి పొందాలి అని అంటే అట్టి శక్తివంతమైనటువంటి నామగుణ సంకీర్తన లేదా mantra ప్రాణాయామం చెయ్యాలి అని మన యోగానంద మహారాజులు, మన దత్త అప్పాజీ, ఆ రాధేకృష్ణుడు, ఆ భవానీ శంకరుడు మనకు అనుగ్రహం ఇస్తున్నారు. అందుకని మన యోగానంద మహారాజులు లాహిరి మహాశయులు వారి గురించి చాలా స్వల్పంగా చెప్పాను నేను, ఎక్కువ లేదు, ఎందుకంటే వారి అనుగ్రహం కూడా అంతే ఉంది అని చెప్పి దశాబ్దాలుగా ఎందుకు అందరూ ఆరాధిస్తున్నారు, లేక ఎందుకు అందరూ కూడా ముక్తిప్రదమైన యోగ సందేశం ఉంది అని ఎందుకు అందరూ గమనిస్తూ ఒప్పుకుంటున్నారు అంటే మన సనాతన ఋషులు కనిపెట్టినటువంటి ఈ ఆనంద ప్రయాణం. అందుకే సచ్చిదానందము అంటారు. సచ్చిదానందము అంటే స్థితి, సత్ అంటే ట్రుత్, చిత్ అంటే విజ్డమ్, ఇంటలెక్ట్. మళ్ళీ ఇంటలెక్ట్ కంటే కూడా పైనే విజ్డమ్, తర్వాత ఆనందము, బ్లిస్. మనం నిన్న కూడా మనకు యోగానంద మహారాజులు అనుగ్రహించారు. ఎవరో అడిగారు, అన్నయ్య ఆనందం అంటే ఏమిటి అని. పరమశాంతే ఆనందము. అందుకే కదా మన దత్త అప్పాజీ రాశారు, పరమశాంతి నిండే శివుడిని కంటి నిండా చూడా. ఆహా, మంగళకారకుడు ఈశ్వరుడు, అలా చూస్తుంటే చాలు.